వెంకటలక్ష్మమ్మ, భూలక్ష్మమ్మ అమ్మవార్ల జాతర మహోత్సవం సంగారెడ్డి జిల్లాలో భక్తుల సందడితో ఘనంగా జరిగింది. ఈ జాతరలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ భక్తి శ్రద్ధలతో పాల్గొని అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతరకు వివిధ గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. ఎమ్మెల్యే అమ్మవార్లకు మొక్కులు చెల్లించి దీవెనలు కోరుకున్నారు. ఈ సందర్భంగా భక్తులతో కలిసి సెల్ఫీలు దిగుతూ ఉత్సాహంగా కనిపించారు.
వెంకటలక్ష్మమ్మ భూలక్ష్మమ్మ ఉత్సవం ఈ కనుమ పండుగ రోజు జరుపుకోవటం ఆనవాయితీ. మరి ఇక్కడికి చాలా గ్రామాలకు సంబంధించి వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకోవటం జరుగుతుంది. అమ్మవారి దీవెనలు అందరి మీద ఉండాలని, అందరూ ఆయురాగ్య ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఎటువంటి కష్టాలకి తావివ్వకుండా అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాతో పాటు ఈ కార్యక్రమంలో ఈ మధు సర్పంచ్ అని, మరి జుల్కర్, మరి జుబేర్ గారు, మరి అదే రకంగా మా బిచ్చన్న గాని, మా కొండన్న, మా ప్రభాకర్ భాయ్, శివరాజ్ పాటిల్ గారు, జీవి శ్రీనివాస్ గారు, విఠల్ గారు, మరి నాతో పాటు వచ్చిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఇక్కడ పాల్గొన్న ప్రతి భక్తునికి భక్తురాలికి మా మనస్ఫూర్తి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.